ఓం శ్రీ జగన్మాత్రే నమః, సర్వేశ్వరాయ నమః. శ్రీ క్రోధినామ సంవత్సర రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్నాలుగు ఏడో నెల ఇరవైవ తారీఖు వరకు ఒక వారము జాతకము అందరికీ ఇలా ఉండబోతుంది. ముందుగా ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు, శుభకార్యాలు మీరు ఏమైతే అనుకుంటున్నారో అవన్నీ సంకల్పాలు తీరాలని ఆ పరమేశ్వరిని కోరుకుంటూ ఈ ఒక్క వారం జాతకం ఇలా ఉంది. ఈ జాతకంలో ఏదైనా మీకు బాధ కలిగినప్పుడు, పనులు కానప్పుడు శివ అభిషేకము, శివ ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహంలో కుజుడు అభిషేకము అభిషేకం చే చేస్తే ఈ విధంగా చేసినా మీకు అన్ని సమస్యల నుంచి మీరు దూరం అవుతారు. మేషరాశి. కార్య సాధనకు బాగా శ్రమించాల్సి వస్తుంది. అధికార వ్యవహారాలు అంత మాత్రమే ఉంటాయి. కొత్త విషయాలు తెలుస్తాయి. పరిజ్ఞానము పెంచుకునే ప్రయత్నము అనుకూలిస్తుంది. చెప్పుడు మాటలు విని అపోహలు పెంచుకుంటారు. ఇరుగు పొరుగుపై దుర అభిప్రాయాలు ఏర్పడతాయి. స్వల్ప తగాదాలు గోచరిస్తున్నాయి. అయిష్టమైన కార్యాలు చేయవలసి వస్తుంది. అధికారులు పెద్దల కోపానికి గురయ్యే సూచన ఉంది. పైత్య సంబంధ సంబంధ బాధలు ఉంటాయి. త్వరగా అలసిపోతా పోతారు. శత్రువులపై కన్నేసి ఉంచండి. మేషరాశి జాతకులకు ఈ వారం కొంచెము అటు ఇటు ఉంటుంది. మీరు వేరే ఇరుగు పొరుగు కొన్ని ఉన్న నేను చెప్పిన విధానాలు మీరు అవన్నీ పట్టించుకోవద్దు. మీ కార్యం ఏంది, మీ గోల్ ఏంది, దానిపై దృష్టి పెట్టండి. ఏమి సాధించాలి, ఏమి చేస్తే భవిష్యత్తులో ముందుకెళ్తారు అనే గోల్ మీరు పెట్టుకొని ముంగటికెళ్ళండి. ఈ ఉత్త ఉత్త మాటలు వాటిని వీటిని నమ్మకండి. మీ ప్రయత్న సాధనము ఆరాధించండి శివుణ్ణి, తప్పక మీకు శుభం కలుగుతుంది. మీరు మంచి ఏవైతే అనుకుంటున్నారో మీ గోల్ తప్పకుండా నెరవేరాలని. రాశి కుండలి ఈ వారము ఫలితాలు. మీ పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. ధనలాభము వస్తుంది. వాహన కొనే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శత్రువుల పీడ తొలగిపోతుంది. బంధుమిత్రుల సహకారాలు సంపూర్ణంగా అందుతు అందుతుంది. జీవిత భాగస్వామితో అనుబంధము వృద్ధి చెందుతుంది. శారీరక మానసిక సౌఖ్యాన్ని పొందెదరు. ఇరుగు పొరుగుతో సఖ్యత ఏర్పడుతుంది. వారము చివరిలో కాస్త అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపించేటప్పుడు జాగ్రత్త, ముఖ్యంగా మనోధైర్యాన్ని అదుపులో ఉంచుకోవాలి. జీర్ణ సంబంధ సమస్యలు నిర్లక్ష్యం చెయ్యకండి. ఈ వారంలో మీకు అంతా మంచిగానే ఉంది, కానీ మీరు డ్రైవ్ చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు జీర్ణ సమ జీర్ణ సంబంధం అంటే మనకు అరగదల లేకుండా అది అనేది తేలిక తీసుకోకుండా దానికి తగ్గ మందులు వాడండి. మీకు మంచి జరగాలంటే అమ్మవారి దర్శనము, నవగ్రహ ప్రదక్షిణ, కుజుడి అభిషేకం చేయించండి. మీకు తప్పక మంచి జరుగుతుంది. ప్రయాణం చేసేటప్పుడు కానీ, మీ డ్రైవింగ్ చేసే బండి కానీ, కారు కానీ దాంట్లో అమ్మవారి దగ్గర అమ్మవారికి రెండు నిమ్మకాయలను సమర్పించి ఆ నిమ్మకాయలను అర్చన చేయించి నిమ్మకాయలు రెండు అమ్మవారి బొట్టు కట్టి ఒక ఎర్రని మూటలో మీ బైకు కానీ లేదంటే కారుకు కానీ లేదంటే అమ్మవారి కుంకుమ మీరు బస్సులో ప్రయాణించిన ఎక్కడ అమ్మవారి కుంకుమ మీ దగ్గరలో పెట్టుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది. ఓం శ్రీ జగన్మాత్రే నమః. రాశి కుండలి ఈ వారము ఫలితాలు. సమస్యల నుంచి మీరు దూరం అవుతారు. రాశి కుండలి శక్తి ఒక వారం మీ జాతకం.
మీరు అనుకున్న ఫలితాలు ఫలిస్తాయి. వ్యవహారాలలో శుభ ఫలితాలు ఉంటాయి. ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన రీతిలో ఉంటాయి. బంధుమిత్రులను కలుస్తారు. తృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. సమయాన్ని కూడా మంచిగా గడుపుతారు. మాన మానసిక శాంతి లభిస్తుంది. కుటుంబ వ్యవహారాలలో జీవిత భాగస్వామితో సూచనలు మేలు మంచిగా ఉంటారు. మీరు వ్యాపారము భాగస్వాములతో లావాదేవీలు లాభదాయకంగానే ఉంటాయి. ఉద్యోగులకు అధికారులు మన్ననలు పొందుతారు. ఇతరులతో సంబంధాలు ఏర్పడతాయి. మీ తెలివితేటలకు గుర్తింపు లభిస్తుంది. మీకు వాత సంబంధము సమస్యలు ఉంటాయి. అంటే కాలు చేతులు కొంచెం ఉబ్బడం కానీ లాగడం కానీ అట్లాంటి సమస్యలు పెరుగుతా కొంచెం కలుగుతాయి. ఈ మొత్తంకి ఈ వారం అయితే మంచిగా ఉంది మీకు. మీకు ఇష్టమైన దేవుడికి ఆరాధన దర్శనం చేసుకోండి. అంతా శుభమే జరుగుతుంది. వాతం కోసం మీరు ధనియాలు, జీలకర్ర, వాము ఇలా మీరు వాతం కోసం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మీరు మ పావు లీటర్ నీళ్ళు పోసి మరగబెట్టుకొని ఆ నీళ్ళని నిమ్మకాయతో కానీ లేదా తేనెతో కలిపి తాగితే మీకు వాత సమస్యలు పోతాయి. మీకు నచ్చకపోతే డాక్టర్ దగ్గర సంప్రదించవచ్చు. అంతా మీకు మంచిగా జరగాలని కోరుకుంటూ ఓం శ్రీ జగన్మాత్రే నమః. కర్కాటక రాశి వాళ్ళ కుండలి శక్తి ఈ వారం ఎలా ఉంటుందంటే చేపట్టిన పనులను పూర్తిగా ఆటంకాలను అధిగమించాల్సి వస్తుంది. ఆస్తి సంబంధమైన వ్యవహారాలలో బెడిసికొట్టే సూచనలు ఉంటుంది. డబ్బులకు ఇబ్బంది ఉంటుంది. ఖర్చులు తగ్ తగ్గించుకోవాలి. జరుగుతున్న పరిణామాల వల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుంది. కీలక కీలక పరిణామాలతో వల్ల మీ ఆత్మీయుల ఆత్మీయుల సూచనలు పొందండి. నిరాశను మీ దగ్గరకు రానివ్వకండి. వారం అంతటికి పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఆర్థిక సమస్యలు కూడా కొలిక్కి వస్తాయి. పనుల్లో ప్రతిష్టమైన కూడా తొలగిపోతుంది. మీరు కార్య సాధనలో ప్రశంసలు పొందుతారు. తల్లి ఆరోగ్యము మీకు జాగ్రత్త. మీకు కొంచెంగా మీకు అనుకూలంగా లేకున్నా కొంచెం బాధ కలిగి కొంచెం అయోమయంలో ఉంటారు. మీకు ఏది ఏమి తీసుకోవాలి నిర్ణయం అనేది రాకు రాకుండా మీ మైండ్ అనేది అలా ఉండిపోతుంది. అలాంటప్పుడు మీ ఆత్మీయులతో మీరు షేర్ చేసుకుంటే వాళ్ళు ఏవైనా మంచి సలహాలు ఇస్తారు. ఆ సలహాల వల్ల మీకు ఏ విధంగా చేసుకోవాలో మీ పనులు అనేది మీకు ఒక దారి కనిపిస్తుంది. దీంట్లో భయపడిన అవసరం లేదు. ఈ ఒక వారంలో అలా ఉంటుంది, తర్వాత మారిపోతుంటుంది మళ్ళీ వారం వరకు. దీంట్లో మీకు మీ తల్లి అనారోగ్య సమస్య చూసుకోండి. ఎందుకంటే తల్లి అనారోగ్యం అనేది కొంచెం మీకు ఇబ్బంది కలుగుతుంది. దానివల్ల మీకు కొంచెం బాధ కూడా కలుగుతుంది. మంచి డాక్టర్ని సంప్రదించండి. అంతా మీకు మంచి జరగాలని ఓం శ్రీ జగన్మాత్రే నమః. రాశి వారము కుండలి శక్తి ఈ వారం జాతకం. కీలకమైన కార్యాలను ఈ వారంలో మొదట్లో ప్రారంభించండి. ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి. అత్య అవసరము వేళల్లో మీ ధైర్యము సాహసాలు పరిక్రమిస్తారు. సోదరులు అండగా ఉంటారు. ఎదురు చూస్తున్న సమాచారము అందుతుంది. దగ్గర ప్రదేశాలకు ప్రయాణాలు ప్రయాణాలు ఉంటాయి. వారము మొదట్లో బుద్ధి బలంగా లేక ఈ వారం మొదట్లో బుద్ధి నిలకడగా లేకపోవడంతో బంధు బంధువులతో విరోధం ఏర్పడుతుంది. మానసిక ప్రశాంతత నిస్తుంది. మీ తెలివితేటలు సరి అయిన గుర్తింపు ఉండదు. సంతాన వ్యవహారాలు చికాకులు పెరుగుతాయి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీ పనులు వారం మొదట్లో ఏవైనా ఉంటే మీరు ఖచ్చితంగా ఆ పనులు అవుతాయి. వారం మధ్యలో కొంచెం మీకు ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉంటాయి. దానికి ఏం భయపడిన అవసరం లేదు. మీరు ఫస్టే అన్నీ నిర్ణయించుకొని మొదట్లోనే మీకు ఏవైతే మీరు గోల్ అనుకున్నారో మీ పనులు అవి చేసుకోండి, అంతా మంచి జరుగుతాయి. కొంచెం సంతానం గురించి ఆందోళన ఉంటుంది కాబట్టి ముందే చెప్తున్నాం కాబట్టి మీరు దాన్ని సరిదిద్దుకుంటే సరిపోతుంది. మీ ఇష్ట దైవానికి లేదా శివ ఆరాధన చేయండి, లేదా వీలైనప్పుడు నవగ్రహాల ప్రదక్షిణ, కుజ కుజుడికి పూజ కానీ అభిషేకం కానీ లేదా నార్మల్గా మొక్కినా కానీ మీకు మంచిగా జరుగుతుంది. ఆందోళన ఏం చెందనవసరం లేదు. ఓం శ్రీ జగన్మాత్రే నమః. మీ మీ పనులు కావాలని కోరుకుంటూ. రాశి కుండలి శక్తి. ఈ వారము కన్యరాశి వాళ్ళకు జాతకం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శ్రమకు తగ్గ ఫలితము సూచన లేదు. అవరోధాలు ఎక్కువగా ఉంటాయి. మీ దురుసుతనంతో కీలక వ్యవహారాలలో మీరు అనుకున్న వ్యవహారాలు చెడిపోతాయి. పైగా అకారణ విరోధాలు గోచరిస్తున్నాయి. ఇతరు ఇతరులతో వ్యవహార వ్యవహరించేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండండి. అవసరానికి సరిపడా డబ్బు సమకూరుతుంది. వృధా ఖర్చులు అదుపు చేసుకోవాలి. కుటుంబంలో చికాకులు తలెత్తిన బుద్ధి మీ బుద్ధి కుశలతో పరిష్కరిస్తారు. ఆత్మీయుల కలయిక ఊరట కలిగిస్తుంది. తల్లి ఆరోగ్యంపై శ్రద్ధ ఉంచాలి. ఆస్తి మీ ఆస్తి ఆస్తి విషయాల్లో వాయిదాలు వేయడం మంచిది. ఈ వారం కొంచెం మీకు మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. మీ మాటతోనే అన్ని రకాల ఇబ్బందులు మీకే రిటర్న్ తలెత్తుతాయి. మీరు ఎంత మీ ఇంతవరకు మీకు ఓపికతో ఉన్నాయి, ఏదో కోపంతో ఆ పనులు అవుతలేవని చెప్పేసి ఎదుటి వాళ్ళ మీద మీరు కొంచెం గొడవ పడే సూచనలు ఉన్నాయి. మీరు ఈ వారం చాలా జాగ్రత్తగా నోటిని అదుపులో పెట్టుకుంటే అంతా మీకు మంచిగా జరుగుతుంది. మీరు మీ మనసులో మీ ఇష్టమైన దేవుడు లేదంటే గణపతి ఆరాధన చేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది. మీ అమ్మగారి మీ ఇంట్లో గొడవలు కూడా మళ్ళీ మీరు ఆలోచించి సర్దు మనుగు చేస్తారు. మీ ఇంట్లో తల్లి ఆరోగ్యము కొంచెము చూసుకోండి, డాక్టర్ దగ్గర వెళ్ళండి. అంతా మీకు జరగాలని మీ పనులలో మీకు ఏవైతే మీరు అనుకుంటున్నారో అవన్నీ కావాలని అమ్మవారిని కోరుకుంటూ ఓం శ్రీ జగన్మాత్రే నమః. తులారాశి కుండలి శక్తి. తులారాశి వాళ్ళకు ఈ వారం జాతకం. మీ పనులు అనుకున్న అనుకున్నట్టు రీతిలో సాగుతాయి. ఆర్థిక లావాదేవీలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. చక్కటి సౌకర్యాలు సమర్చుకుంటారు. బంధుమిత్రులతో విందు వినోదాలు పాల్గొంటారు. నూతన విషయాలు తెలుస్తాయి. పరిజ్ఞానాన్ని నిలుపుకునేందుకు అనుకూలమైన వారి గౌరవము పొందుతారు. అనవసరమైన వ్యవహారాలలో జోక్యం వల్ల నిందలు భరించాల్సి వస్తుంది. కంటి సమస్యలు నిర్లక్ష్యం చేయకండి. కుటుంబ సౌఖ్యము ఉంటుంది. కీలక వ్యవహారాల్లో అదృష్టము అదృష్టం తోడు అవడంతో విశేష లాభాలని పొందుతారు. మీకు ఈ ఈ తులారాశి వాళ్ళకు ఈ వారం చాలా మంచిగా ఉంటుంది. మీరు ఏవైతే అనుకునే గోల్ సాధిస్తారో తప్పక మీరు ప్రయత్నించండి. కొన్ని వాటిలలో కొంచెం మీరు ఆలోచించి ముంగ ముందట అడిగేయండి. తప్పకుండా మీ అన్ని నెరవేరుతాయి. విజయం కోసం మీరు తప్పకుండా మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి, శివ ఆరాధన చేయండి లేదా నవగ్రహ ప్రదక్షిణ చేయండి. అంతా మీకు మంచి జరుగుతుంది. కంటి సమస్యలు నిర్లక్ష్యం చేసుకోండి చేసుకోకండి. అంతా మంచి మీకు జరగాలని కోరుకుంటూ ఓం శ్రీ జగన్మాత్రే నమః. రాశి కుండలి శక్తి. ధనుసు వాళ్ళ రాశి వాళ్ళకు ఈ వారము జాతకము. మీ పనులు అనుకున్నట్టు అనుకున్నట్టే సాగుతాయి. ఆర్థిక లావాదేవీలు మెరుగ్గానే ఉంటాయి. సంతాన సంబంధము శుభకార్యాలు శ్రీకారం చుడతాయి. కొత్త బంధాలు ఏర్పడతాయి. ఇతరుల సహకారాలు లభిస్తాయి. భాగస్వామికి అదృష్టము తోడవుతుంది. మీ భాగ్యస్వామి మీకు తోడవుతుంది అదృష్టము. వృధా ఖర్చులు, చికాకులు పడతారు. బంధువుల ఆరోగ్యము కలవరం పెడుతుంది. అవసర అనవసర వ్యవహారాల్లో జోక్యం చేసుకోకండి. గౌరవం పెరుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. ఉత్సాహంగా గడుపుతారు. విలువైన విలువైనంత మేర అవసరా అవసరంకి సరిప అవసరం లేకున్నా మీరు ప్రయాణ ప్రయాణాలు చేస్తారు. అవసరం ఉంటేనే ప్రయాణాలు చేసుకోండి, లేకపోతే వద్దు. మీరు టైంపాస్కు ఏదో వెళ్ళాలని వెళ్ళకండి. మంచిగా ఈ వారము ఆ విధంగా ఉంది కాబట్టి కొంచెము మీకు అవసరం ఉంటేనే వెళ్ళండి. అవసరం లేకపోతే ఏ ప్రయాణాలకు వెళ్ళకండి. మిగతాది అంతా బాగుంది ఈ వారము. మీరు ఏవైనా మీరు పనులు చేసుకోవచ్చు. ఆరోగ్యం కూడా చాలా బాగానే ఉంటుంది. మీరు మీకు ఇష్ట దైవ ఆరాధన చేసుకోండి. అంతా మీకు మంచి జరగాలని కోరుకుంటూ ఓం శ్రీ జగన్మాత్రే నమః. రాశి కుండలి శక్తి. మకర రాశి జాతకులకు ఈ వారం ఇలా ఉంది. అంతటా అనుకూల ఫలితాలు ఉంటాయి. అభిష్టం నెరవేరుతుంది. వృత్తి ఉద్యోగాలు, వ్యాపార రంగాలు వారికి శుభప్రదాయంగా ఉంటుంది. పెద్దల అభిమానము పెద్దల అభిమానం మీరు పొందుతారు. స్థిర నిర్ణయాలు తీసుకుంటారు. అవకాశాలను సద్వినియోగం సద్వినియోగం చేసుకుంటారు. బంధుమిత్రులతో పాల్గొంటారు. మంచిగా బంధుమిత్రులతో పాల్గొంటారు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కొత్త బంధాలు ఏర్పడతాయి. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. సంతాన సంబంధ శుభవార్తలు వింటారు. ఈ వారం చివరిలో వృధా ఖర్చులు ఉంటాయి. ఇతరులతో వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ వారం మీకు అంతా శుభమే జరుగుతుంది. పెద్దల ఆశీర్వాదం మీకు మంచిగా ఉంటుంది. కొంచెం ఈ వారం చివరిలో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏ సమస్య ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి అంతా మీకు మంచి జరుగుతుంది. మీ ఇష్ట దైవ ఆరాధన చేసుకోండి. మీరు అనుకున్న ఈ వారంలో మంచిగా మీ గోల్ ఏదైతే ఉందో సాధిస్తారు. తప్పక ప్రయత్నించండి. నిర్లక్ష్యం చేసుకోకండి. మీకు అంతా మంచి జరగాలని ఆ జగన్మాతని కోరుకుంటూ ఓం శ్రీ జగన్మాత్రే నమః. రాశి కుండలి శక్తి. ఈ వారం కుంభరాశి జాతకం. ఆశించిన ప్రయోజనాలు అందుతాయి. చిత్తశుద్ధితో చేసే ప్రతి పని విజయవంతమవుతాయి. మనోభీష్ట నెరవేరుతుంది. ఉద్యోగులకు శుభవార్త, మీరు ఏదైతే ఎదురుచూసిన శుభవార్త వింటారు. శత్రువుల పీడలు తొలగిపోతాయి. మేలిమి అవకాశాలు, మీరు అనుకున్న అవకాశాలు మీ దగ్గరికి అంది వస్తాయి. కుటుంబ వ్యవహారాలలో సజావుగా సాగుతాయి. నూతన పరిచయాలు లాభదాయకంగా ఉంటాయి. అప్పులు తీరే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంతాన సంబంధ మీ ఇంట్లో సంతాన సంబంధ సమస్యలు మీకు తృప్తినిస్తాయి. ఇతరుల మంచి మీకు ఇతరుల నుంచి సహ సలహాలు సహకారాలు లభిస్తాయి. గృహ నిర్మాణ దిశ ఆలోచనలు సాగుతాయి. మీ ఖర్చులు తగ్గించవలసి వస్తుంది. మీకైతే అంతా మంచిగా ఉంది. మీరు ఏవైతే ఎదురు చూస్తున్న శుభవార్త అందుతుంది. మీరు ఆలోచిస్తున్న గృహం కానీ, ఏవైతే మీకు మీరు ఏదైతే మంచి శుభకార్యాలు కానీ, పనులలో విజయం కానీ ఏదైతే అనుకుంటారో అవి తప్పకుండా మీకు అందుతాయి. ఖర్చులు మాత్రం తగ్గించుకోండి. వృధా ఖర్చులు ఉంటాయంట ఈ వారము. అంతా బాగానే ఉంది మీకు. మీ కుటుంబంతో మీరు ఆనందంగా ఉంటారు. ఈ వారం అంతా మంచిగా ఉంటుంది. ఇష్టదైవ ఆరాధన చేసుకోండి. తప్పకుండా మీకు అంతా మంచి జరిగి అన్ని పనులు కావాలని ఆ జగన్మాతను కోరుకుంటూ ఓం శ్రీ జగన్మాత్రే నమః. రాశి రాశి కుండలి శక్తి. ఈ వారం మీనరాశి జాతకం ఇలా ఉంది. శ్రమ అనంతరమే విజయం లభిస్తుంది. ఆటంకాలను దాటాల్సి వస్తుంది. వృత్తి వ్యాపారాలు తృప్తినిస్తాయి. ఇతరులతో విరోధం ఏర్పడిన విజయము విజయం మీ వైపే ఉంటుంది. అధికారులు, పెద్దలు ఆదర అభిమానాలను పొందుతారు. ఆదర అభిమానాలు పెద్దలవి మీరు పొందుతారు. చక్కటి అవకాశాలు కలిసి వస్తాయి. కొత్త బాధ్యతలను చేపడతారు. కుటుంబంలో చికాకులు పరిష్కారం అవుతాయి. కీర్తి వృద్ధి చెందుతుంది. కీర్తి వృద్ధి చెందుతుంది. ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త అవసరము. తగాదాలకు దూరంగా ఉండండి. బలహీనతకు భయపడి భయపడి ఖర్చులు తగ్గించండి. బలహీనత అంటే ఎవరైనా ఏమనుకుంటారు అని చెప్పేసి మీ దగ్గర లేకున్నా అప్పులు చేసి ఖర్చులు చేయకండి. మీకు కష్టపడితే కానీ విజయం కలగదు. కానీ కష్టపడండి, తప్పకుండా మీకు విజయం సాధిస్తారు. పెద్దల వాళ్ళ నుంచి మీకు మంచి ఆశీర్వచనాలు కూడా ఉంటాయి. అన్నీ మీకు కలిసి వస్తాయి. మీరు ఏదైనా మీ ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తే అంతా మీకు మంచి జరుగుతుంది. మీ ఇష్టదైవ ఆరాధన లేదంటే గణపతి ఆరాధన చెయ్యండి. తప్పకుండా మీకు మంచి జరగాలని, మీరు ఏదైతే గోల్ అనుకుంటున్నారో అది మీరు సాధిస్తారు. ఈ వారంలో మీకు అంతా మంచి జరగాలని ఓం శ్రీ జగన్మాత్రే నమః.